మరి కళాకారులు మరి ఎక్కడ చూసినా కూడా ఏ కార్యక్రమమైనా ముందుండేటువంటి సీనియర్ కళాకారుడు యాదగిరి గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తేనే.
చెప్పాలన్నా మరి ఈ రోజు ఒక మహిళా కళాకారుని మీ అందరినీ విడిచి మరి తీరని లోకానికి వెళ్తుంది, దానిపై మీరు ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడు మల్లారి ఈ యొక్క ఒగ్గు కళాకారులను, బీర్ల కళాకారులను, తోటి కళాకారులను, వాళ్ళ యొక్క కుటుంబాన్ని అందరిని విడనాడిపోతుందంటే అందరికీ బాధాకరణమే. ఎందుకంటే జమ్మ మల్లారంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. పలాని ఏరియాల జమ్మ మల్లారి పండుగలు చేస్తుంది, ఏషాలు కడుతుంది, మంచి కళాకారునిగా గుర్తింపు పొందింది. ఎందుకంటే ఈ యొక్క 64 కళలల్లా ఈ ఒగ్గు కథ అనేది ముఖ్యమైంది. అన్ని కళలలో ఆడపిల్లలు ఉన్నారు, కానీ ఈ యొక్క ఒగ్గు కళాకారు ఒగ్గు కథ లోపల ఉన్నదంటే ఆడపిల్ల ఒక్కతే, జమ్మ మల్లారి. ఈమె చిన్నప్పటి నుంచి ఒక 7-8 ఏళ్ళ నుంచి వాళ్ళ తండ్రి అయిన జమ్మ గుండాలెంబడి తిరిగి, ఇక ఆడపిల్లగా పుట్టింది కానీ మగపిల్లవాని లేకనే, మొత్తం శాస్త్రాలు మగపిల్లవాని లేకనే ఉండి వాళ్ళ నాన్న వద్దన్న కానీ ఎంబడి పడి ఎంబడి పడి అదే విధంగా పోతే చెప్తే ఉంటలేదని అట్లా ఎంబడి వేసుకోపోయింది. ఏం వేసుకోపోయింది, ఆమె డోలు కొట్ట నేర్చింది, తాళం కొట్ట నేర్చింది, మన అలుగు సామాను కట్ట నేర్చింది, కథ రూపకంగా కథ నేర్చింది, అన్ని కథలుగా చెప్పింది. మన బీరప్ప పండుగ కానీ, మల్లన్న పండుగ కానీ, ఎల్లమ్మ పండుగ కానీ దైవ కార్యాలు అన్నీ చేసేది. అదే విధంగా బీరప్ప పండుగలకు తొండపల్లి ఒక బీర్ల వాళ్ళు అక్కదారులు, అక్కడ పేట వాళ్ళు అక్కదారులు ఉన్నారు. వాళ్ళ పండుగలలో గిట్ట వచ్చేసి ఆ యొక్క కళాకారులని ఆ బీరప్ప పండుగ అనేది ఏషం కట్టి ఆడి పాడి కళరూపకంగా కథ చెప్పి అందరి జనాన్ని పబ్లిక్ను మెప్పించేది. సోకవాలి ఒలపోత ఉన్నప్పుడు మహిళ కాబట్టి ఒలపోస్తే ముంగటున్న ప్రజానీకం అందరూ ఒలపోసేవాళ్ళు. ఆ విధంగా మంచిగా పేరు ప్రతిష్ట తీసుకొచ్చింది. అందరితో ఏషం కట్టింది, తొండుపల్లి జంగయ్యతోను కట్టింది, మద్నూరు రాజయ్యతోని, మద్నూరు బాబయ్య, మద్నూరు ఆయిలయ్య, ఈ విధంగా యాదయ్య, ఈ విధంగా నాతోటి గిట్ట వేషం కట్టింది. బీరప్ప పండుగ లోపల శ్రీయాల గౌరమ్మ కామరాతి వేషం కట్టేది.
అంటే మీరు పరశురాముడు వేషం ఎక్కువ వేసేది కదా, మీతో పాటు శివరావుల గౌరమ్మగా తను వేసినప్పుడు ఎలా ఉంటుండే అనుబంధం?
బాగుంటుండే. ఎందుకంటానంటే ఆమె ఎట్లా పోతుంది, నేను ఎట్లా పోతున్నా, మా ఇద్దరికి ఒక సోపతి లేక నేనేమంటే ఆమె ఏమంటది, ఆ విధంగా ఆ కలయికను అనేది ఆ వేషానికి పాత్రకు పోషించి జీవించేది, ఆ విధంగా ఒలపోసేది.
చివరిగా మల్లారితో చేసినటువంటి పండుగ ఏది అంటే ఏం చెప్తారు?
చివరిగా అంటే పోయిన సంవత్సరము 5వ నెల లోపల బాలపురం పండుగ చేసినాము. మళ్ళా.